శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఏడవ తేదీ మంగళవారం. ఈరోజు సాయంత్రం ఐదు గంటల తరువాత మీరు వింటున్న ఒక వార్త హృదయాన్ని కదిలిస్తుంది. మీ కళ్ళల్లో నీళ్లు తిరిగే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇది దుఃఖానికి కాదు, కానీ మనసును తాకే, గుండె లోతుల్లో గుబులు పుట్టించే వార్త. ఒక పాత జ్ఞాపకం కావచ్చు, పాత వ్యక్తి కావచ్చు, లేక అనూహ్యమైనటువంటి సంఘటన కావచ్చు. మీ మనసు లోపల సుదీర్ఘంగా నిశ్శబ్దంగా ఉన్న భావాలను మళ్ళీ మేల్కొల్పేలా ఈ యొక్క పరిస్థితి వస్తుంది. అయితే మకర రాశి వారికి ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, వారు చేయవలసిన ముఖ్యమైన విషయాలు ఏంటి, ఇలా అన్ని విషయాలు కూడా ఈరోజు పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక, మకర రాశి వారికి శనిగ్రహం అధిపతి. శని అంటే క్రమశిక్షణ, కష్టం, ఓర్పు, న్యాయం మరియు స్థిరత్వం. అందుకే మకర రాశి వారు ఎప్పుడు పని, బాధ్యత మరియు ఫలితాలపై దృష్టి పెట్టే వ్యక్తులుగా ఉంటారు. వీరు నెమ్మదిగా నడుస్తారు. ఒక్కసారిగా లక్ష్యాన్ని పట్టుకుంటే మధ్యలో మాత్రం అస్సలు ఆగరు. అయితే వీరు మకర రాశి వారు ఏ పని చేసినా, ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేయక మానరు. కష్టం వచ్చినా వెనక్కి తగ్గరు. నేను చేసిన పని ఫలితం తప్పక వస్తుంది అనేటువంటి ఒక నమ్మకం వీరికి ఎప్పుడూ కూడా ఉంటుంది. బయట వీరు చాలా మౌనంగా, నిశ్శబ్దంగా కనిపిస్తారు. కానీ లోపల వీరిలో గట్టి మనోబలం ఉంటుంది. ఎవరైనా వీరిని అంచనా అంచనా వేయలేరు. ఎందుకంటే వీరి యొక్క నిశ్శబ్దం వెనుక ఉన్న ఆత్మవిశ్వాసం చాలా గొప్పది. పనిపిచ్చి స్వభావం కలిగి ఉంటారు. వీరి జీవితం అంటే పని, తాము చేసే పని పట్ల వీరి అంకిత భావంతో ఉంటారు. కార్యాలయం, వ్యాపారం, బాధ్యత ఏదైనా క్రమ పద్ధతిలో చేస్తేనే వీరికి సంతృప్తిగా ఉంటుంది. కళ్ళకంటే వాస్తవంనే వీరు ఎక్కువగా నమ్ముతారు. ఏది సాధ్యం, ఏది సాధ్యం కాదనే బోధ వీరికి ఎప్పుడు సహజంగానే ఉంటుంది.
ఒకసారి ఎవరైనా విశ్వసిస్తే జీవితాంతం ఆ బంధాన్ని కాపాడుతారు. కానీ ద్రోహం చేసిన వారికి మళ్ళీ విశ్వసించరు. వీరు ముందుగా జరిగే పరిస్థితులను అంచనా వేయగలిగే శక్తి ఉంటుంది. అందుకే నిర్ణయాలు తీసుకునే ముందు చాలా ఆలోచిస్తారు. అలాగే వీరికి కుటుంబము, స్నేహితులు, సమాజం అందరి కోసం బాధ్యతగా ఉండే అలవాటు ఉంటుంది. వీరు మాట ఇస్తే తప్పక నిలబెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. బయటకు మాత్రం గట్టిగా కనిపించిన లోపల చాలా సున్నితమైన మనసును కలిగి ఉంటారు. తమ బాధను బయట పెట్టరు, మౌనంగా భరిస్తూ ఉంటారు. ఇతరులు నన్ను ఎలా చూస్తారు అనే ఆలోచన ఎప్పుడు వీరి మనసులో ఉంటుంది. గౌరవం కోల్పోవడం వీరు అస్సలు సహించలేరు. కష్టాలు వీరిని అసలు భయపెట్టవు. వీరు నెమ్మదిగా కష్టపడతారు, కానీ స్థిరంగా విజయాన్ని అందుకునేలా ఉంటారు. వీరు నిశ్శబ్ద విజయవంతులు అని చెప్పవచ్చు ఒక్క మాటలో వీరి గురించి చెప్పాలంటే. అయితే మరి వీరికి ఈరోజు అనగా అక్టోబర్ ఏడు ఈ యొక్క మంగళవారం ఏ విధంగా ఉండబోతుంది గ్రహస్థితి అంటే, ఈ సమయంలో చంద్రుడు వృషభ రాశిలో ఉన్నాడు. మీ యొక్క శని మీ యొక్క అధిపతి, శని యొక్క మీ యొక్క అధిపతి రాశిలో గజకేసరి యోగంలో ఉన్నాడు. ఈ యొక్క యోగం భావోద్వేగాలకు పునరాగమనం చేర్చడానికి, పాత బంధాలను పునరుద్ధరించడానికి ఒక సంకేతం సంకేతం. అందుకే ఈ యొక్క సాయంత్రం ఐదు తర్వాత వచ్చే వార్త మీ జీవితంలోని ఒక భాగాన్ని మళ్ళీ ముందుకు తీసుకువెళ్తుంది. మీరు చాలా కాలం నుంచి కలవని ఒక వ్యక్తి గురించి ఒక వార్త వింటారు. వారికి సంబంధించిన ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం మీ చెవిన పడుతుంది. లేదా మీ మనసులో పెట్టుకున్న కానీ చెప్పలేని కోరిక ఎవరో మీకు ఒక ఆచరణలో పెట్టినప్పుడు ఇప్పుడు పెట్టినట్టు ఇప్పుడు తెలుస్తుంది. కొందరికి ఇది తల్లి, తండ్రి లేదా పెద్దవారి ఆశీర్వాదంతో కూడిన భావోద్వేగ ఘట్టం కూడా అయ్యుండవచ్చు. మరికొందరికి తమ జీవితంలో ఒక దశ ముగిసి కొత్త మార్గంలోకి వెళ్తూ వెళ్ళేందుకు ఒక సంకేతంగా కూడా ఉంటుంది. ఎందుకు వీరి కంటిలోంచి నీళ్లు వస్తాయి అంటే, మకర రాశి వారు బయటకు గట్టిగా కనిపించినా లోపల చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు భావోద్వేగాలను దాచిపెడతారు. కానీ ఈరోజు మనసులో దాచుకోలేరు. ఎందుకంటే శనిగ్రహం ఈ సమయంలో మీ యొక్క హృదయ స్థితిని మృదువుగా మార్చేటువంటి తరుణంలో ఉన్నాడు. మీరు వింటున్న ఆ వార్త ఒక ఆత్మబంధం లాంటిది. అందుకే కళ్ళల్లో నీళ్లు ఎప్పుడు వచ్చేటువంటి పరిస్థితులైతే చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం అసలు మకర రాశి వారు ఈరోజు చాలా సమతుల్యంగా మొదలవుతూ ఉంటుంది. కానీ మధ్యాహ్నం మీకు మనసులో ఒక అపరిచిత ఆలోచన తిరుగుతూనే ఉంటుంది. అదే సాయంత్రానికి రూపం దాల్చుతుంది. మీరు అనుకోని వార్త, ఒక జ్ఞాపకం, ఒక ఆత్మీయ సందేశం మిమ్మల్ని తాకేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈరోజు మకర రాశి వారికి మనసులో పాత బాధలు కరిగి ఒక ఆత్మశాంతి వస్తుంది. సంబంధాలు మరింత బలపడతాయి. ఒక ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. మానసిక స్పష్టత, శాంతిని కూడా పొందే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మీరు కళ్ళల్లో నీళ్లు తెప్పించుకునే ఆ క్షణం వాస్తవానికి మీ హృదయాన్ని పరిశుభ్రం చేసే సమయం అవుతుంది. ఈరోజు పూజించవలసిన ముఖ్యమైన దైవం ఆంజనేయ స్వామి. శనిగ్రహ ప్రభావం ఉన్న రోజు ఆయనకు పూజ చేయడం వల్ల మనసు స్థిరంగా ఉంటుంది. ఓం హం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం మీకు మరింత మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. పాత స్నేహితు ఈరోజు మీరు చేయవలసిన పని, పాత స్నేహితుడికి ఒక సందేశం పంపండి. పెద్దల పాదాభివందనం చేయండి. అలాగే శుభ్రత, వినయంతో నడుచుకోండి. ఇలా చేస్తే ఈరోజు మీకు ఉన్న భావోద్వేగ భారమంతా ఆశీర్వాదంగా మారుతుంది. మకర రాశి వారు ఈరోజు సాయంత్రం ఐదు గంటల తరువాత మీరు వింటున్న ఆ వార్త మీ యొక్క కళ్ళల్లో నీళ్లు తెప్పించిన మీ యొక్క హృదయం ఓ వెలుగు, మీ యొక్క హృదయంలో ఒక వెలుగును నింపే పరిస్థితులు కూడా ఉన్నాయి. కన్నీళ్లు వస్తాయి, కానీ ఈసారి అవి బాధ కన్నా ఆనందానికి సంకేతంగా ఉంటాయి. ఎందుకంటే మీ ఆ క్షణం మీ జీవితంలో కొత్త దశ నడుస్తుంది కాబట్టి మీకు ప్రత్యేకంగా ఈరోజు ఈరోజు ఈ యొక్క గ్రహస్థితి వలన మీకు ఈరోజు ఈ విధంగా అయితే జరుగుతుందన్నమాట. అయితే మీరు ఖచ్చితంగా ఈరోజు చేయవలసిన పనులు విన్నారు. అలాగే మీరు పాటించవలసిన జాగ్రత్తలు, అలాగే ఏదైతే కొద్దిగా దైవానికి సంబంధించిన ఆంజనేయ స్వామి పూజ ఏదైతే ఉందో అది తప్పకుండా చేయండి. మీకు మరిన్ని మంచి పరిస్థితులు కలుగుతాయి. మీకు మనస్ఫూర్తిగా ఆ యొక్క శివయ్య అనుగ్రహంతో మీకు అంతా మంచి జరగాలని, మీరు చేసే పనులలో మీరు విజయం సాధించాలని, మీరు ఎక్కడ ఉన్నా కూడా చక్రం తిప్పే స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నెక్స్ట్ వచ్చే మరొక వీడియోతో మీకు తర్వాత రోజు జరిగే ముఖ్యమైన విషయాలను తెలియజేస్తాను. అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి. రేపు వచ్చే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.